చేపల వేటే గంగపుత్రులకు జీవనాధారం. నీటి వనరుల ద్వారా మత్స్యకారులు ఆదాయం పొందుతారు. ఆ చేపల వేట ప్రాణాల మీదకు తెస్తుంది. చేపల వేటలో ఇతర ప్రాంతాల్లో బందీలుగా మారుతుండటం ఆవేదనకు గురి చేస్తుంది. విజయనగరం జిల్లాలో సుమారు 28 కిలోమీటర్ల పరిధిలో సముద్ర తీరం ఉంది. మక్కం, చింతపల్లి, కొండ్రాజుపాలెం, తిప్పలవలస, చేపల కంచేరు, దిబ్బలపాలెం, ఎర్రముసలయ్యపాలెం గ్రామాల పరిధిలో మత్స్యకారులు జీవనం సాగిస్తూ ఉంటారు. స్థానికంగా మార్కెట్ సౌకర్యాలు, జెట్టీలు, ఫిషింగ్ హార్బర్లు లేవు. దీంతో మత్స్యకారులు వలసబాట పడుతున్నారు. పొట్టకూటి కోసం పశ్చిమ బెంగాల్, ఒడిశా, కేరళ, తమిళనాడు, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, గుజరాత్ తీర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. ప్రాణాలను పణంగా పెట్టి వేట సాగిస్తుంటారు. ఉత్తరాంధ్ర మత్స్యకారులు చేపల వేటకు వెళుతూ ఇతర ప్రాంతాల్లో బందీలుగా మారుతున్నారు. ఇక భోగాపురం, పూసపాటిరేగ మండలాలకు చెందిన 8 మంది మత్స్యకారులు బంగాళాఖాతంలో వేట చేస్తూ పొరపాటున బంగ్లాదేశ్ సముద్రంలోకి వెళ్లారు. దీంతో బంగ్లాదేశ్ కోస్ట్ గార్డులు మత్స్యకారులతో పాటు బోటుని కూడా స్వాధీనం చేసుకున్నారు. తమని కోస్ట్ గార్డులు అదుపులోకి తీసుకున్నారని వాకీటాకీలతో మత్స్యకారులు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. తాజాగా బర్రిపేటకు చెందిన అప్పన్న కూడా 8 మందితో పాటు చిక్కుకున్నట్లు మత్స్యకారులు చెబుతున్నారు. మొత్తం 9 మంది బంగ్లాదేశ్లోని మందాల పోలీస్ స్టేషన్లో ఉన్నట్లు సమాచారం అందింది. దీంతో వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. బంగ్లాదేశ్లో చిక్కుకుపోయిన మత్స్యకారులను విడిపించి తీసుకురావాలని కోరుతున్నారు.
అలా బంగ్లాదేశ్ వెళ్ళిపోయారు. ఒక బంగ్లాదేశ్లోను మా మనుషులు 8 మంది దొరికిపోయారు. వాళ్ళు కూడా సరే గవర్నమెంట్ గట్టిగా చర్య తీసుకోను, నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చర్య తీసుకోను, వాళ్ళని త్వరగా వాళ్ళ పిల్ల తల్లి దగ్గరికి చేరుపుతారని మా మత్స్యకారులు అందరం కూడా వాళ్ళని ఏడుకుంటున్నాము. త్వరగా వాళ్ళని విడిపించి వాళ్ళ తల్లి పిల్లల దగ్గరికి, తల్లి పిల్లతోనూ గోలు మంతున్నారు. వాళ్ళు కొంచెం త్వరగా విడుదల చేస్తారని మరీ మరీ వీళ్ళిద్దరికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ కోరుతున్నాము. కానీ మా కోనాడు ఇక్కడ జెట్టి కడతారని మా మత్స్యకారులందరం కూడా ఎంతో గర్వపడుతున్నాము. మాకు కూడా ఇక్కడ జెట్టి కావాలి. ఇక్కడ జెట్టి ఉంటే మేమెందుకు వేరే ప్రాంతాలు వెళ్తాము, మంగళూరు, కర్ణాటకము అటుకాసి వెళ్ళి మా వేటలు చేస్తున్నాము. మా తల్లి పిల్ల నెగ్గుకోను, మా ఆస్తి నెగ్గుకోను, అక్కడికి వెళ్ళే పరిస్థితి మాకెందుకు?
ఒక బోట్ అనేది వెళ్ళి బంగ్లాదేశ్ దొక్కిపోయింది. ఇక్కడ జీవాతులు నాకే వెళ్ళిపోయాలి. ఇక్కడ మా ఊర్లో చిన్నకొండసోలు 6 మనుషులు దొరికిపోయాలి. తిప్పాలసోలు ఇద్దరు అక్కడ పుష్పారంగ మండలం, అది భోగాపురం మండలం. ఇక్కడ లాకే వెళ్ళిపోయారు. బతుకు ఆ చూస్తే ఆ దేశం చేప ఉంటే అక్కడికి వెళ్ళిపోయాలి. ఆ దేశం చేప ఉన్నది, ఆ దేశం వెళ్తే పట్టించాలి బంగ్లాదేశాలు. వాళ్ళు ఎలా వస్తారని తీసుకురావాలని మేము మరీ మరీ కోరుతున్నాం.
నిన్నటి వరకు 8 మంది అనుకున్న మత్స్యకారులు 8 మంది కాదు 9 మంది వేటకెళ్లారు. ఈ 9 మంది కూడా బంగ్లాదేశ్ మందాల పోలీస్ స్టేషన్లో చిక్కుకుపోయారని చెప్పేసి మళ్ళీ నిన్న సాయంత్రం మా వాళ్ళు ఇన్స్టాగ్రామ్ నుంచి ఫోన్ చేయడం జరిగింది. ఇలాగ మత్స్యకారులు అనేవారు ఎప్పటికప్పుడు ఇలా సముద్రంలో వేటకెళ్తూ ఏదో ఒక చోట ఇలా జరుగుతూనే ఉంది. ఈ పల్లెటూరు గ్రామాలను వదిలేసి వలసలు అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. దానికి జెట్టీలు కూడా లేవు. మా విజయనగరం జిల్లాలో జెట్టీలు ఏర్పాటు చేసి మా యొక్క బతుకు తెరువుని మా గ్రామాల్లో ఉండేటట్లుగా ప్రభుత్వం వారు చర్య తీసుకొని సరైన ప్లేస్లో జెట్టి నిర్మిస్తే మేము వలసలు వెళ్లకుండా మా గ్రామాలు పెట్టుకొని ఉంటామని చెప్పేసి.
నలుగురు కొడుకులు, ఒక మనవడు, కూతురు కొడుకు ఒక్కడే. నేను వాళ్ళ బాబుకి పెంచాను. 66 రాజాలు తిరిగి ఆ కొడుకే చిక్కోడు పానా, మనవడే చిక్కోడు పానా. ఈ ఆటకే వెళ్ళాడు అప్పుడు. ఆరూరు మా ఊరోళ్ళు. ఇక్కడ కేంద్రవారు చెయ్యాల, ఏదో జట్టు ఏదో కట్టి ఎక్కడికొక్కడికి అంత దూరం వెళ్ళకన్నా, అంత దూరం పచ్చిలారా వెళ్ళకండి, ఇదో జట్టి తయారు చేస్తున్నాము, జట్టీలోను బోట్లు తెచ్చి కట్టుకోయండి, తినడానికి ఏటలు చేసుకోయండి అని గవర్నమెంట్ చెప్పాలి. తినడానికి ఏ ఆధారం లేదు. వాళ్ళ గంగలోకి వెళ్తే తెస్తే పావలా తేడా వంట పెట్టుకొని తాగుతారు అంతే. మా జీవులు మాకు తీసుకొచ్చి అప్పు చెప్పండి బాబు.
మీరందరూ అధైర్యపడకుండా జాగ్రత్తగా ఉండండి. మనం ఎంత త్వరితగతిని వాళ్ళని తీసుకురాగలం. ఎందుకంటే అక్కడ కేసులన్నీ కూడా లైన్లో పెడతారు. అది ఒక 15 రోజులు అవ్వచ్చు, నెల అవ్వచ్చు, మనకి 2 నెలలు పట్టచ్చు. 2 నెలలు అన్నది మేము చెప్పింది ఏంటంటే మీరందరూ కొంచెం ముందర వస్తే మనకి కూడా ఆనందంగా ఉంటుంది.
స్థానికంగా జెట్టీలు ఏర్పాటు చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మత్స్యకారులు చెబుతున్నారు. ఇందుకోసం ప్రభుత్వం చొరవ చూపాలని వేడుకుంటున్నారు.